అందరికీ నమస్కారం. నేను మీ మధ్యమడి మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్ అందరికీ స్వాగతం అండి. ఈ రోజు రకమైన అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఈ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నూతన మోటారు వాహన చట్ట నిబంధనలు వర్తించనున్నాయి. దీని ద్వారా హెల్మెట్ లేకుండా వాహనం నడిపిన వారికి section one ninety four D ప్రకారం రైడర్కి, అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళకి వెయ్యి రూపాయలు, వెనక కూర్చున్న వ్యక్తికి మరో వెయ్యి రూపాయలు జరిమానా వేస్తారు. ఓకే, రెండవది, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ లేకుండా వాహనం నడిపినచో section one ninety six A ప్రకారం మొదటిసారి అయితే రెండు వేల రూపాయలు జరిమానా వేస్తారు. అదే రెండవసారి కూడా మళ్ళీ తప్పు చేస్తే నాలుగు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. ఓకే, నెక్స్ట్ మూడవది, లైసెన్స్ లేకుండా వాహనం నడిపినచో సెక్షన్ వన్ ఎయిటీ వన్ ప్రకారం ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. ఓకే, నెక్స్ట్ నాలుగవది, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా వాహనం నడిపినచో section one ninety bar two ప్రకారం పదహైదు వందల రూపాయలు జరిమానా ఉంటుంది. నెక్స్ట్, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నవారికి సెక్షన్ వన్ ఎయిటీ ఫోర్ ప్రకారం మొదటిసారి తప్పు చేస్తే పదహైదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు. అదే రెండవసారి కూడా మళ్ళీ ఆ తప్పే చేస్తే పదివేల రూపాయలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసిన వాహనదారులారా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఆరవది, యూనిఫామ్ లేకుండా వాహనాలు నడిపినచో, ఇది ఆటో వారికి మాత్రమే, ఇది సెక్షన్ వన్ సెవెంటీ సెవెన్ ప్రకారం నూట యాభై రూపాయలు ఫైన్ వేస్తారు. మళ్ళీ రెండవసారి కూడా అదే తప్పు చేస్తే మూడు వందల రూపాయలు ఫైన్ వేస్తారు. ఇవన్నీ కూడా కొత్తగా విధించిన నిబంధనలు కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. నెక్స్ట్, సీటు బెల్ట్ ధరించకుండా వాహనాలు నడిపినచో, అంటే ఇది కార్ డ్రైవర్లకు సంబంధించింది. ఓకే, నడిపినచో section one ninety four B one ప్రకారం రైడర్కి అయితే వెయ్యి రూపాయలు ఫైను, మరియు కో ప్రయాణికులు వాళ్ళతో పాటు ప్రయాణించే ప్రయాణికులకి మరో వెయ్యి రూపాయల జరిమానా కూడా విధిస్తారు. నెక్స్ట్, వాహనాలు రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా మరియు రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకోకుండా వాహనాలు నడిపిన వారికి సెక్షన్ వన్ నైంటీ టూ ప్రకారం మొదటిసారి అయితే రెండు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. అదే తప్పు రెండవసారి కూడా చేస్తే ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. ఓకే, నెక్స్ట్, అతివేగంగా వాహనాలు నడిపినచో section one eighty three O ప్రకారం వెయ్యి రూపాయలు జరిమానా వేస్తారు. ఓకే, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేసినచో వన్ నైంటీ ఫోర్ సి ప్రకారం మరో వెయ్యి రూపాయలు కూడా విధిస్తారు. ఓకే, నెక్స్ట్, యువతకు ముఖ్యంగా రేసింగ్ చేసేవారికి సెక్షన్ వన్ ఎయిటీ నైన్ ప్రకారం మొదటిసారి అయితే ఐదు వేల రూపాయలు జరిమానా వేస్తారు. అదే తప్పు రెండవసారి కూడా చేస్తే పదివేల రూపాయలు జరిమానా విధిస్తారు. ఓకేనా? రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మోటారు వాహన చట్ట నిబంధనల్లో ఉన్నటువంటి జరిమానాలను కొంచెం మార్పులు అయితే చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గమనించండి.